భగవంతుని ఆరాధించే సమయంలో పూలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచిన పూలను తీసుకుని కళ్లకు అద్దుకుంటారు అయితే కొన్ని పూలు పూజకు పనికిరావు దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు అలానే ఎటువంటి పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అని తెలుసుకోండి మొగలి పువ్వు మామూలు పూలలా సున్నితంగా ఉండదు అతి ఎక్కువ వాసన వెగటుగా ఉంటుంది ముఖ్యంగా ఈ పూలు ఉన్న చోట పాములు తిరుగుతుంటాయి మొగలి పూలు పూజకు పనికిరావని చెబుతారు బంతిపూలు కూడా పూజకు ఉపయోగించరు వీటికి ఎలాంటి శాపం లేదు కాని సాధారణంగా శుభకార్యాల సందర్భంగా బంతిపూలు గుమ్మానికి కడతారు వీటికి క్రిమి కీటకాలను ఆకర్షించి నాశనం చేసే శక్తి ఉంది వీటిని గుళ్ళో విగ్రహాలకు వేస్తే చుట్టుప్రక్కల క్రిమి కీటకాలు అక్కడికి చేరతాయి ఇక క్రిమి కీటకాలను ఆకర్షించే బంతిపూలను దేవుడికి వేస్తే వాటివల్ల దైవదర్శనానికి వచ్చే భక్తులు ఇబ్బంది పడతారు అందుకే బంతిపూలతో పూలతో పూజ వద్దంటారు క్రింద పడిన పూలు వాసన చూసిన పూలు కడిగిన పూలు ఎడమ చేత్తో కోసిన పూలు వాడిన పూలు పూజకు వినియోగించరాదు ఎటువంటి వాసనలేని పూలను అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పూలను దేవుడికి సమర్పించకూడదట అలాగే ముళ్ళు కలిగిన పూలు రెక్కలు తెగిన పూలు పూజకు వాడకూడదు పూజ చేసేటప్పుడు మధ్యవేలు ఉంగరపు వేలుతో పువ్వులను సమర్పించాలి పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి దేవతకు ఎల్లప్పుడూ కొత్త పుష్పాలను సమర్పించండి ఒక్కసారి వాడిన పూలను మరే ఇతర దేవతలకు సమర్పించకూడదు వాడిపోయిన పువ్వులను పూజకు వాడితే అశుభం కాబట్టి ఎప్పుడూ తాజాగా ఉన్న పూలతోనే పూజ చేయాలి భక్తులకు ఇష్టమైన దైవాలున్నట్టే ఆయా దేవతలకు కూడా ఇష్ట ఇష్టాలున్నాయి ఒక్కో దేవుడు ఒక్కో పువ్వును ఇష్టపడతారు ఈ పువ్వులు లేకుండా చేసే పూజలు అసంపూర్ణంగా పరిగణించబడుతుంది పూజలో పువ్వులు ముఖ్య పాత్ర పోషిస్తాయి ఏ దేవుడికి ఏ పువ్వు అంటే ఇష్టం ఆ పూలతో పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రతీతి ఏ పువ్వులు సమర్పిస్తే కోరికలు త్వరగా నెరవేరుతాయనే విషయాలు ఇక్కడ తెలుసుకుందాం ఐశ్వర్యానికి అధిదేవతైన లక్ష్మీదేవి కలువ పువ్వులోనే కూర్చుని ఉంటుంది ఆమెకు ఇష్టమైన పువ్వు కూడా కమలమే లక్ష్మీదేవిని కమలాలు తెల్లటి సువాసన గల పూలతో పూజిస్తే కరుణిస్తుంది వినాయకుడికి ఎర్రపూలతో మాలకట్టి పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి తులసి తప్ప మిగిలినవన్నీ వినాయకుడికి సమర్పించవచ్చు ఎర్ర మందారా గన్నేరు పూలు కూడా గణేషుడికి అత్యంత ఇష్టమైన పువ్వు పసుపు పూలతో సరస్వతీదేవికి పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది నీలకంఠుడిని పూజించే భక్తులు ఉమ్మెత్తతో చేస్తే ఫలితం ఉంటుంది మహాశివుడు గరళం తాగినప్పుడు ఉమ్మెత్త అతని ఛాతీపై దర్శనమిస్తుందని అంటారు సువాసన వెదజల్లే పారిజాత పూలంటే శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతి హనుమంతుడికి మల్లెపూలంటే చాలా ఇష్టం కాబట్టి హనుమాన్ పూజ సమయంలో మల్లెపూల నూనెను సమర్పిస్తారు నీలిరంగు పూలను శనికి సమర్పించాలి ఈ విధంగా చేయడం వలన భగవంతుడి అనుగ్రహం లభిస్తుందనేది మహర్షుల మాట ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి